మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలోని ఉల్లపాలెం విలేజ్ హెల్త్ క్లినిక్ ను జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆకస్మికంగా పరిశీలించారు. తుఫాను పరిస్థితులను ఎదుర్కొనేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని, మెరుగైన వైద్య సేవలు, ఔషధ విలువలపై అధికారులతో ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అది అక్కడ
ఇంకో సెంటర్ వచ్చేస్తారు.
కొద్దిగా ఎవరిక్కడ ఉండేది?
ఒక ఎంఎల్హెచ్ రామ ఈ కావాలి సార్. మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అంటారు సార్. బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళని పోస్ట్ చేస్తారు సార్.
ఏమున్నాయి మెడిసిన్స్?
డాక్సీసైక్లిన్, డైక్లోఫెనాక్, అన్ని antibiotics, antibiotic, antibiotic, anti fungal అన్ని మెడిసిన్స్ ఉన్నాయి సార్. మొత్తము ఆల్ఫాబెటికల్గా.
కాదు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ సంబంధించి ఏ మెడిసిన్స్ పెట్టారు?
ఎమర్జెన్సీ అన్నీ ఉంటాయి సార్ ఇక్కడ కూడా టోటల్గా
ఎమర్జెన్సీ డ్రగ్స్ అన్నీ ఉన్నాయి సార్. ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి సార్. ఆయింట్మెంట్స్, సిరప్స్, ఐవి ఫ్లూయిడ్స్ మొత్తము అవైలబుల్ ఉంది.
చూపించండి ఒకసారి. టోటల్ పిహెచ్సిలో ఉన్న డ్రగ్స్ ఆల్మోస్ట్ ఉంటాయి సార్. మనకి టెస్ట్లు చూపించాం ఒకసారి, ల్యాబ్ చూపించాం. ఓపెన్ చేసి ఓపెన్ వేస్తారు ఇక్కడ ల్యాబ్
అంటే నీట్గా ఉంది అంటే ఎవరు రారేమో ఇక్కడ కనిపిస్తున్నారు. ఎంత దూరమైన వస్తారా?
సర్ది పెడతారు sir. 15 to 20.
This is also one of the shelter urgent వచ్చి ఖాళీగా ఉన్నాయి కదా ఇవన్నీ,
పెట్టచ్చు సార్.
నీరెస్ట్ ఉంది కదా ఇది కూడా.
అదే స్కూల్ చూసిన తర్వాత ఒకవేళ ఇన్సఫిషియెంట్ అయితే ఎస్ సార్.
అదే అడిషనల్గా ప్లాన్ బి కింద ఇది కూడా పెట్టుకోండి. ఇది వస్తే తర్వాత డిపిఓ గారు ఏంటిదంతా మొక్కలు ఇవన్నీ
సార్ మొక్కలకి రావాల్సిన అడిచిన పాటు అడిగాను సార్. గ్యాప్ పెట్టి క్లీన్ చేస్తాం లేదు, ఫెస్టివల్ నడుస్తున్నాయి, వస్తున్నారు సార్.
ఎంత కూడా ఇప్పుడు అంటే ఎవరు అసలు రావట్లేదు ఇక్కడికి, నడిచేలాగా లేదు అసలు అదంతా.
జగనన్న కాలనీ చేసి వదిలేశారు సార్. రాలేదు సార్. వచ్చిన పాటని మాట్లాడాను సార్.
దోమ ఒకసారి ఎవరైనా పెట్టి మొత్తం ఇదంతా కొంచెం క్లియర్ చేయించండి. ఒక ఈ 2 రోజులు 3 రోజులు ఎవరైనా వచ్చినా మనకి ఇవన్నీ కూడా అడ్డుంటే జనాలు ఉంటే తిరగడానికి దానికి
సాయంత్రానికి క్లియర్ చేస్తాం.
అవును, నేను చెప్తున్నాం మీకు. సో ఫోన్ మానేసేసి కొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి మీరు, అర్థమైందా? చేసి ఇక్కడ ఇది ఎన్ని ఉన్నాయి అంగన్వాడీస్ ఇక్కడ మనకి?
ఇక్కడ సింగరపై 70 ఉన్నాయి సార్ ఈ మండలంలో.
70 ఉన్నాయి. ఇప్పుడు మనకి కోస్టల్లో ఉన్నాయి ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి 23 ఉన్నాయి సార్.
23. 23లో పాత బిల్డింగ్స్ లేదా కొత్త బిల్డింగ్స్ పర్లేదు అనుకున్నా ఎన్ని ఉన్నాయి మరి?
అందరు చాలా వరకు ఇక్కడ రెంట్లు ఉన్నాయి సార్. మొత్తం మండలం మీద
సో మీరందరూ కూడా అలర్ట్గా ఉండాలి. తర్వాత పిల్లలు, చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు. అవసరమైతే మీరు క్లోజ్ చేసి ఇంటి దగ్గర ఉండమని చెప్పాలి. వాళ్ళకి కావాల్సింది ఏదైనా ఉంటే ఫీడింగ్ అంతా మీ ఇంటి దగ్గర వాళ్ళ ఇంటికి ఇచ్చేసేయండి ఏముంటే కనుక.
ఈ రోజు అట్లే సార్ స్కెడ్యూల్.
ఓకే, ఈ విలేజ్ సెక్రటరేట్ ఏమిటో నాయన ఇదంతా మొత్తం చెత్త చెత్త కింద ఉన్నాయి. తర్వాత ఎవ్రీ ఇట్లా మీ ఎంప్లాయీస్ ఎంతమంది వీళ్ళు? 9 మంది ఉన్నారు.
రండమ్మా, సచివాలయం స్టాఫ్ రండి.
ఏం చేస్తారు కనీసం మన ఇల్లు దగ్గర చంద్రం ఉందో తెలుసా నీకు? ఏం చేయాలి అప్పుడు? ఏం మరి ఎలాగుంది ఇది? Shame on you people.
Okay, thank you.
ఏంటి మీరేంటి పొజిషన్ అంటే నీది పెద్ద problem, your the biggest problem.
Welfare and education. Okay, clean
MPD గారు
అమ్మా,
ఏం చూపిస్తా నాకు?
Clean and green చేసిన ఫోటో.
ఇది కనపడతలేదా కళ్ళుకి?
ఇది మీ ఆఫీసులో చేసుకోవాలి కదా ముందు.
నీ ఆఫీస్ కళ్ళు కనపడలేదా? మరి ఎందుకు అట్లా?
ఖచ్చితంగా.
ఇప్పుడు రాత్రికి షిఫ్ట్ చేయవలసి వస్తుంది కొంతమందిని. నాకు ఒక్క మొక్క కూడా కనిపించడానికి వీల్లేదని చెప్తా, ఫోటో పెట్టాలి మీరు.
ఓకే సార్, మస్ట్.
డిఎంహెచ్ఓ గారు, సార్ డిఎంహెచ్ఓ గారు, మీ వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఈ ఏరియాలో పవర్ ఇంక్రీజ్ చేయండి. నాకు ఆ చుట్టుపక్కల ఉన్న కంపలు ఇవన్నీ కూడా మొత్తం పవర్ క్లీన్ చేసేసి సైక్లోన్ ప్రివెన్షన్ సెంటర్ కింద డిక్లేర్ చేసి సెకండ్ పాయింట్ మీరు మొత్తం ఏమి కూడా నాకు కనిపించదు.
లాంగ్ షాట్ తీసుకో ఒకసారి.
Okay, right, good.
మీ ఆఫీస్ క్లీన్ చేసుకోవాలి.
బాగా క్లీన్ చేయండి.